హలో అండి, welcome to Vidhathri Vastra. నేను మీ సబిత. ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడు మనం ఒక బ్యూటిఫుల్ జామ్దాని డ్రెస్సెస్ కలెక్షన్ చూద్దాము. ఎందుకంటే మనకి జామ్దాని డ్రెస్సెస్ కలెక్షన్ కి మంచి హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. మరి ఒక మంచి కలెక్షన్ చూద్దామండి ఇప్పుడు మనము. ఫస్ట్ డ్రెస్ అండి, మనకి ఇలా ఆరెంజ్ కలనేత కలర్ అండి. ఇలా మనకు అన్ని బూటీస్ వస్తాయి. ఇలా ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను చూడండి. ప్యూర్ muslin బై muslin అండి మనకి ఇది. ట్రాన్స్పరెన్సీ చూడండి. దీని బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఇలా మొత్తం బూటీస్ వచ్చాయి, బ్లూ, సిల్వర్ అలా. వీటికి దుప్పట్టా చాలా హైలైట్ వచ్చాయండి. దీని దుప్పట్టా చూపిస్తాను నేను ఇప్పుడు. చూడండి, చాలా ఎలిగెంట్ దుప్పట్టా అండి. మనకి చాలా హెవీగా వస్తుంది దుప్పట్టా మనకి ఇది. ఇలా బర్డ్స్ వీవింగ్ వస్తుంది, సిల్వర్ విత్ బ్లూ వస్తుంది. ఒకసారి చూడండి, సిల్వర్ విత్ బ్లూ, సిల్వర్ కి బ్లూ వీవింగ్ వస్తుంది, బ్లూ కి సిల్వర్ వీవింగ్. ఇలా కింద హెవీగా వస్తాయి బర్డ్స్ మనకి. ఆల్ ఓవర్ బర్డ్స్ ఇలా వస్తాయి, సింగిల్ బర్డ్స్. బ్యాక్ 2.5 మీటర్స్ వస్తుందండి దుప్పట. వీటికి మనం ఇంకా కొంచెం సాటిన్ లైనింగ్ అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఒక కస్టమర్ నన్ను ఇలాంటి డ్రెస్ కావాలని అడిగారు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజీలో సంథింగ్ నా సోకులు సంథింగ్ ఆ పేజ్ నుంచి తీసుకొని నాకు రిఫరెన్స్ పిక్ పెట్టారు. ఒకసారి కావాలంటే మీరు అందులో వెళ్ళి చెక్ చేయండి. వాళ్ళు ఇన్నర్ లైనింగ్ సపరేట్ గా స్టిచ్ చేయించుకున్నారు, పైన ఇది సపరేట్ గా స్టిచ్ చేయించుకున్నారు. చాలా బ్యూటిఫుల్ ఉందండి. మనం డిపెండ్స్ ఆన్ స్టిచ్చింగ్ కి ఇది మనము లుక్ చాలా వస్తుంది. ఒకసారి వెళ్ళి మీరు కావాలంటే ఆ పేజ్ లో కూడా వెళ్ళి చెక్ చేయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇందులో మనం నెక్స్ట్ కలర్ చూద్దాం మనం ఇప్పుడు. వెరీ బ్యూటిఫుల్, నా ఫేవరెట్ కలర్ అండి, అందరికి కూడా ఫేవరెట్ కలర్ ఇది బ్లాక్. బ్లాక్ విత్ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. లైట్ బేబీ పింక్, మనకి జనరల్ గా డార్క్ పింక్ అలా వస్తుంది కాంబినేషన్. ఇది light baby pink, baby pink silver, చాలా నీట్ గా ఉందండి కలర్ కాంబినేషన్స్. బూటీస్ మనకి ఇలా పింక్ సిల్వర్ బూటీస్ వచ్చాయి. దుప్పటాస్ కూడా మనకి చాలా హెవీగా ప్లస్ చాలా నీట్ గా విడ్త్లో కానీ లెంత్లో కానీ చాలా ఎక్కువగా వస్తాయండి మనకి ఇవి. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం మనం ఇప్పుడు. నెక్స్ట్ కలర్ అండి, లైట్ స్కై బ్లూ, మంచి పేస్టల్ స్కై బ్లూ అండి మనకి ఇది. స్కై బ్లూకి సిల్వర్ విత్ పింక్ వస్తుంది మనకి. సేమ్ టాప్ కి మనకి సిల్వర్ విత్ పింక్ బూటీస్ వస్తాయి మనకి ఇలా బాల్ బూటీస్.
ఇది 2 పీస్ సెట్ అండి మనకి. ఇది 2 పీస్ సెట్ మనకి. ఇది బాటమ్ రాదు మనకి ఇందులో. ఇలా దుప్పట హెవీగా వస్తుంది. సేమ్ బర్డ్స్, పింక్ విత్ సిల్వర్తో బర్డ్స్ వస్తాయి. చాలా క్లాసీ లుక్ ఉంటాయండి మనకి ఇవి. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం మనం ఇప్పుడు. నెక్స్ట్ కలర్ అండి, మంచి రాణి పింక్. ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ అన్ని. ఇందులో మంచి షేడ్స్ ఉన్నాయి మనకి. వేటి పైన కూడా మనకి గోల్డ్ కానీ సిల్వర్ కానీ మంచిగా ఇట్లా ఎంబోజ్ అయ్యి మంచి కనిపిస్తున్నాయండి కలర్స్ మనకి. చూడండి దీనిపైన ఎంత రిచ్ లుక్ ఉందండి. Golden colour with silver colour చూడండి ఎంత నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ చూడండి. బ్యాక్కి ఫ్రంట్కి ఏమీ తేడా లేకుండా ఉన్నాయండి. అంత బాగుంటాయి మనకి ఇవి జామ్దాని. ఇలా దీన్ని కూడా డాలర్ బూటీస్ ఇలా సిల్వర్ గోల్డ్ వచ్చాయి. ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ పింక్కి సిల్వర్ గోల్డెన్ కూడా మళ్ళీ మనకి ఇట్లా లైట్ ఉందండి. జరీ ఇలా థిక్గా డార్క్ కలర్ గల లేదు, చాలా నీట్గా ఉంది కలర్. ఎక్కడ గ్యాప్ లేకుండా ఉందండి మనకు. బర్డ్స్ కూడా చాలా హెవీగా ఇచ్చారు దుప్పట్ట మనకి. నెక్స్ట్ మరొక కలర్ అండి, పర్పుల్ విత్ పింక్ కాంబినేషన్. మనకి ఇది ఒక పోగు పర్పుల్ ఒక పోగు పింక్ అంటాం కదా, అలా వచ్చింది. కలనేత కలర్ అండి మనకి ఇది. చాలా మంచిగా ఉంది. దీనికి కూడా మనకి సిల్వర్ గోల్డ్తో వచ్చిందండి వీవింగ్ మనకి ఇది. ఇలా బాల్ బూటీస్ మనకి ఇలా వచ్చింది. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. మీకు ఇందులో ఏ కలర్స్ బాగున్నాయో కింద కామెంట్ చేయండి. మంచి కలెక్షన్ నచ్చితే ఒక లైక్ చేయండి, పర్చేస్ కూడా చేయండి. Very beautiful collection. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దామండి మనం ఇప్పుడు. ఒక కలర్ అండి, లైలాక్ కలర్. లైలాక్కి ఇలా రామా గ్రీన్ విత్ సిల్వర్. ఇంతకుముందు మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చాయి కదా అండి, ఇప్పుడు కాంబినేషన్ ఇలా థ్రెడ్ వచ్చింది మనకి, రామా గ్రీన్ విత్ సిల్వర్. ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ చూడండి. చాలా మంచి పేస్టల్ కలర్స్ కాంబినేషన్స్ మనకి ఇది. ఇలా పైపింగ్ మనకి వైట్తో వచ్చింది. వెరీ సెటిల్డ్ కలర్స్ అండి మనకి ఇవి. వీటికి ball booties silver with Rama green బూటీస్ వచ్చాయి ఇలా.
ఇందులోనే మనకు మరొక ప్యాటర్న్ అండి. మనకి దీనికి పైతానీ వీవింగ్ టచ్ వస్తుంది మనకి. ఫస్ట్ దుపట్టా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే దుపట్టా చాలా బాగున్నాయండి మనకి. చూడండి, టిష్యూ, ప్యూర్ టిష్యూ పైతానీ వస్తుంది మనకి. వీవింగ్ లీవ్స్, బర్డ్స్ ఇలా వస్తుంది. ఇలా ఎండ్లో స్మాల్ స్మాల్ బూటీస్ వస్తాయి మనకి ఇలా దుపట్టాకి మొత్తం. దుపట్టా చాలా హైలైట్ ఇచ్చారండి దీనికి. పైతానీ దుపట్టా ఇచ్చారు. సేమ్ ఇంతకుముందు డ్రెస్లో చూసినట్టే మనకి అన్ని స్మాల్ స్మాల్ బూటీస్, ఇలా బాల్ బూటీస్ వచ్చాయి. ఇందులో ఉన్న కలర్స్తోనే ఇచ్చారు. ఇక్కడ మనకి టెజల్స్ ఏమో మనకి ఇలా పింక్, స్కై బ్లూతో ఇచ్చారు. అవే కలర్స్తో మనకి ఇలా పింక్, ఎల్లో అలా బాల్ బూటీస్ ఇచ్చారు డ్రెస్కి. ఇది కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి మనకి. మంచి మిర్చి రెడ్ అండి మనకి ఇది, మిర్చి రెడ్ కలర్. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం మనం ఇప్పుడు. మంచి డార్క్ బ్లూ అండి. డార్క్ ఇంక్ బ్లూకి మనకి చూడండి, ఇంక్ బ్లూ పైన పైతాని ఎంత రిచ్గా కనిపిస్తుందో. ఇది గోల్డ్ కాదండి, కాపర్, లైట్ కాపర్ ఫినిషింగ్ వచ్చింది మనకి ఇది. చూడండి, కాపర్ ఫినిషింగ్కి ఇలా బర్డ్స్, లీవ్స్ వీవింగ్ వచ్చింది. చాలా సెటిల్గా ఉన్నాయండి కలర్స్, కాంబినేషన్స్. మనకి సేమ్ ఆరెంజ్, పింక్ ఇలా బాల్ బూటీస్ వచ్చాయి దీనికి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ చూసారు కదా అండి. పైతానీ వివింగ్ దుపట్టా చూసాము, బర్డ్స్ వీవింగ్ దుపట్టా చూసాము. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. చూడండి, ఎంకరేజ్ చేయండి. మీకు కలెక్షన్ ఎలా ఉందో కొంచెం మెసేజ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.